ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 10వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 10వ అధ్యాయం. ఈ 10వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే యోబు దేవునితో మాట్లాడుట. యోబు దేవునితో మాట్లాడుట. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, నేను అడ్డు లేకుండా అంగలారుస్తాను, నా మనోవ్యాకులము కొలది నేను పలుకుతాను అంటూ ప్రభుతో మాట్లాడుతున్నాడు. రెండవ వచనంలో చూస్తే, నా మీద నేరము మోపకుండుము, నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పుకుంటాను అంటాడు. నేను దేవునితో చెప్పుకుంటాను. ఇక్కడ యోబు దేవుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాడు. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావు, నా మీద నేరము మోపవద్దు. మూడవ వచనంలో దౌర్జన్యం చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచనల మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా? నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా? నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించేవాడవా? నా జీవితకాలము నీ జీవితకాలము నరుల జీవితకాలం వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా అని కొన్ని ప్రశ్నలు వేస్తారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే యోబు యొక్క ఆత్మ, తన యొక్క మనస్సాక్షి అతని మీద ఏ దోషారోపణ చేయలేదు. యోబు యొక్క ఉద్దేశం ఏంటంటే దేవునికి తనలో నచ్చనిదేంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. దేవునికి తనలో నచ్చనిదేంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. యాక్చువల్గా దేవునికి అతనంటే విరోధ భావం ఏమీ లేదు.
దేవుడు అతన్ని యోబుని ప్రేమిస్తున్నాడు. అతని గురించి సంతృప్తి చెంది అతన్ని దయతోనే చూస్తున్నాడు, యోబు దయతోనే చూస్తున్నాడు అనేటువంటి విషయం యోబుకి తెలియదు. యోబు తన స్నేహితులతో చర్చిస్తూ హఠాత్తుగా మధ్యలో వారితో మాట్లాడడం ఆపేసి దేవునితో మాట్లాడడం మొదలు పెడుతున్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. చాలాసార్లు అలాగే యోబు దేవునితో మాట్లాడాడు. యోబు స్నేహితులు ఎలీఫజు, బిల్దదు, జోఫరు ఇలా ఎప్పుడూ చేయలేదు వాళ్ళు. అంటే దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే యోబు ప్రార్థనాపరుడు అన్న విషయం మనకు తెలుస్తుంది. యోబు ప్రార్థనాపరుడు అన్న విషయం మనకి తెలుస్తుంది. యోబుకి దేవునితో మాట్లాడే అలవాటు ఉంది. యోబుకి దేవునితో మాట్లాడే అలవాటు ఉంది. ఆయన ప్రార్థన చేసేవాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి కొన్నిసార్లు కొన్ని తలంపులు ఉంటాయి, కొన్ని ఆశలు ఉంటాయి. అయితే మన తలంపులు, మన ఆశలు, మన ఆలోచనలు, మనకు వచ్చేటువంటి ప్రశ్నలు ఇవన్నీ బుద్ధి లేనివి, పాపం వలన మలినమైపోయినాయి. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఆయన సన్నిధిలో మనకున్నటువంటి ఆలోచనల్ని, ప్రశ్నల్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించాలి. అప్పుడు ఆయన మనకి సత్యాన్ని అర్థం చేయిస్తాడు, సత్యాన్ని అర్థం చేయిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. యోబు వలె మనం కూడా మనకు వచ్చేటువంటి ఆలోచనలు, ప్రశ్నలు, మనకున్నటువంటి అనుమానాలు, మనకు ఎదురయ్యేటువంటి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనం ప్రభువుని అడిగితే ఆయనే మనకు సత్యాన్ని బయలుపరుస్తాడు. ఇక్కడ యోబు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఇక్కడ యోబు మాట్లాడుతున్న మాటలు, దేవా, దౌర్జన్యం చేయడం నీకు సంతోషమా? నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయి. దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచినట్టుగా నాకు అనిపిస్తుంది. నీ హస్తకృత్యములు నీవు నన్ను, హస్తకృత్యములు అంటే నీవు నన్ను నిర్మించావు, నీవు నన్ను నిర్మించావు.
ఇప్పుడు నన్ను తృణీకరిస్తున్నట్టు అనిపిస్తుంది. నీ నేత్రములు నరుల నేత్రములు వంటివి కాదు, నరులు ఆలోచించినట్లుగా నువ్వు ఆలోచించవు. ఇలాగా తనకు వచ్చినటువంటి అనుమానాలన్నిటినీ ప్రభు సన్నిధిలో ఆయన ఎదుట ఉంచుతూ ఉన్నాడు, ఆయన ఎదుట ఉంచుతున్నాడు. కాబట్టి యోబు తన్ను తాను సమర్థించుకుంటున్నాడు. ఎందుకంటే తన మనసులో తన మనస్సాక్షి అతని మీద దోషారోపణ చేయట్లేదు, తను తాను సమర్థించుకుంటున్నాడు. అయితే తన జీవితంలో పాపం ఉన్నది అనే విషయాన్ని అతను ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే తను సంక్లిష్ట స్థితిలో ఉన్నాడు. నేను నిర్దోషిని కదా ప్రభువా, నేను నిర్దోషినని తెలిసి కూడా ఎందుకు ఇలా జరగనిస్తున్నావు? ఇలాంటి వైఖరి మన జీవితంలో సరైనది కాదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఇలాంటి వైఖరి సరైనది కాదు. సహనం అనేది ఉండాలి. సహనం చాలా ప్రసిద్ధమైనది. సహనం, వినయశీలత కలగాలనేది దేవుని యొక్క కోరిక. యోబులో ఆ లక్షణాలు ఉండాలని. ఇక్కడ అతను అసహనాన్ని ప్రదర్శిస్తున్నాడు, ఆక్రందన చేస్తున్నాడు. అయితే దేవుడు అతన్ని శ్రమల బడిలో సుశిక్షితుణ్ణి చేస్తున్నాడు. ఆ విషయం యోబు గ్రహించాలి. ఇంకా 8వ వచనం నుంచి మనం చూస్తే, యోబును సృజించింది దేవుడే. నీ సొంత చేతులతోనే నీవు నా అవయవాలు నిర్మించావు, నీ హస్తములు నాకు అవయవం నిర్మాణం చేశాయి. నన్ను రూపించి ఉన్నాను, ఇప్పుడు మృంగేయాలనుకుంటున్నావు అంటున్నాడు. జిగటమంటుగానున్న నన్ను నీవు నిర్మించావు. ఈ సంగతి జ్ఞాపకం చేసుకో. నీవు నన్ను మరలా మన్నుగా చేసేస్తావా? ఒకడు పాలు పోసినట్లుగా నీవు పోసావు కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్టు నీవు నన్ను పేరబెట్టావు కదా. చర్మముతోనూ మాంసముతో నీవు నన్ను కప్పావు, ఎముకలతో నరములతో నన్ను సంధించావు. జీవం అనుగ్రహించి నా ఎడల కృప చూపావు. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడావు. అయినను నా లోపములు గూర్చి నీవు నీ హృదయంలో ఆలోచించితివి. నేను పాపం చేసిన యెడల నీవు దాన్ని కనిపెడతావు, నా దోషమునకు పరిహారము చేయకుంటావు.
ఇక్కడ 15వ వచనం అంటాడు, నేను దోషకృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగుతుంది, నేను నిర్దోషినై ఉండెనను అతిశయపడను, అవమానంతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచు ఉంటాను అంటున్నాడు. నీవు నీ సొంత చేతులతో నాకు అవయవాలు నిర్మించావు, నాకు రూపకల్పన చేశావు, నేను బంకమన్ను లాంటి వాణ్ణి, ఇప్పుడు నేను మళ్ళీ మట్టి పాలు అయిపోవాలి. పాలు పోసినట్లుగా నన్ను పోసావు, నన్ను పేరబెట్టావు, జున్నుగడ్డలాగా పేరబెట్టావు. మాంసంతో, చర్మంతో, ఎముకలతో, నరాలతో నీవు నన్ను కప్పావు, నాకు జీవ ప్రదానం చేసావు అంటాడు. దేవుడు తనకు జన్మనిచ్చాడు, దేవుడు తన పట్ల దయ చూపించాడు అంటున్నాడు. ఇక్కడ యోబుకు వచ్చినటువంటి కష్టాల్లో దేవుడు ఏదో ఒక వంకతో తనను శిక్షించడానికి చూచేటువంటి కఠినుడైన తీర్పరి అని, నాశనం చేయాలని తలంచేటువంటి సింహం లాంటోడని యోబుకు అనిపిస్తూ ఉంది. యోబుకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తాను పడుతున్నటువంటి బాధలు అలాంటి. 15వ వచనం అంటాడు, నేను దుర్మార్గుణ్ణైతే, నేను దోషకృత్యాలు చేసి ఉంటే నాకు బాధ కలగక తప్పదు. ఒకవేళ నేను న్యాయవంతుడిని అయినా కూడా నేను నా తల ఎత్తుకోలేను, ఎందుకంటే నా దుర్దశ నాకు తెలుసు. నేను అతిశయంతో, నా అవమానంతో నిండుకొని నా బాధను నేను తలంచుకుంటూ ఉంటాను అంటాడు. ఇక్కడ దేవుని ఎదుట ఎవ్వరు కూడా పరిపూర్ణులు కాలేరు. దేవుడే మనల్ని సృష్టించాడు, మనకు జీవాన్ని ఇచ్చాడు. దేవుడే మనకు జీవాన్ని ఇచ్చాడు. ఇక్కడ దేవుడు చేసినటువంటి మేలుని బట్టి, దేవుడే తను సృష్టించాడు, తను నిర్మించాడు అనేటువంటి విషయాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నాడు యోబు. ఇది యోబుకున్నటువంటి మొదటి స్థితి కావచ్చు. యోబుకున్నటువంటి మొదటి స్థితి. యోబు ఇంటి వారందరూ కూడా క్షేమంగా ఉన్నప్పుడు తన ఆస్తి కాపాడబడినటువంటి కాలం దేవుడు తను దీవించినటువంటి కాలాన్ని సూచిస్తూ ఉంది.
నా శ్రమలు, ఇక్కడ పాపం చేస్తే నువ్వు దాన్ని కనిపెడతావు అంటున్నాడు. పాపం చేస్తే నువ్వు, నేను దోషం చేస్తే, దోషకృత్యాలు చేస్తే నాకు తప్పకుండా బాధ కలుగుద్ది అంటున్నాడు. పాపం చేస్తే ఖచ్చితంగా బాధ కలుగుతుంది, శ్రమ కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో భక్తులైన వారందరూ కూడా ఎంత గొప్ప భక్తులైనా సరే, ఎంత గొప్ప భక్తులైనా సరే పాపం చేసి శిక్షను తప్పించుకోలేదు. పాపం చేసినప్పుడు తప్పనిసరిగా వారు శిక్ష పొందినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తాం. దావీదు చూడండి, పాపం చేశాడు. తాను జీవితకాలం అంతా దాని పర్యవసానంగా వచ్చేటువంటి శిక్షలు అనుభవిస్తూనే ఉన్నాడు. పాపం చేస్తే దేవుడు ఎప్పుడు కూడా శిక్షించకుండా వదలడు. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు. ఆయనకు తన మన పర అనే భేదం ఉండదు. ఆయన అందరి దృష్టి అందరినీ సమానంగా చూస్తాడు. అన్ని విషయాల్లో అందరికీ అన్ని విధాల తీర్పు న్యాయం జరిగిస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు. భక్తిపరుణ్ణి పాపం చేసినప్పుడు విడిచిపెట్టడు. భక్తిపరుడైనా సరే, ఎంతటి నీతిమంతుడైనా సరే పాపం చేస్తే విడిచిపెట్టడు. ఎందుకంటే న్యాయం ఉంది ఆయనలో, ఆయనలో న్యాయం ఉంది. అందుకే నేను దోషకృత్యాలు చేస్తే నాకు బాధ కలుగుద్ది అంటున్నాడు. ఖచ్చితంగా దోషం చేస్తే, పాపం చేస్తే ప్రతి వ్యక్తిని దేవుడు శిక్షిస్తాడు. ఆ విషయం యోబుకు తెలుసు. ఒకవేళ నేను నిర్దోషినైనా సరే, 15వ వచనంలో నేను నిర్దోషినైండునా సరే నేను అతిశయపడను అంటున్నాడు. నేను నిర్దోషినై ఉన్నా సరే నేను అతిశయపడను. ఎందుకంటే మన నిర్దోషత్వం ఆయనకున్నటువంటి నీతి నియమాల ఎదుట ఎందుకు పనికిరాని. ఒకవేళ నేను నిర్దోషిగా ఉన్నా, నేను ఏ పాపం చేయలేదని అనుకున్నా నేను అతిశయపడను అంటున్నాడు. నేను అతిశయపడను. కాబట్టి నేను సంతోషిస్తే ఎడతెగక నీ ఆశ్చర్యకరమైన బలాన్ని నీవు నాకు చూపిస్తావు. నేను సంతోషిస్తే ఎడతెగక ఆశ్చర్యకరమైనటువంటి బలాన్ని నీవు నాకు చూపిస్తావు, నా మీద చూపుతావు. సింహం వేటాడినట్లుగా నీవు నన్ను వేటాడుతూ ఉంటున్నావు. ఎడతెగక నా మీద క్రొత్త సాక్షుల్ని పిలుస్తూ ఉన్నాడు. చూడండి, ఆల్రెడీ ఈ ముగ్గురు వచ్చి, ఈ ముగ్గురు ఏం చేస్తున్నారు? యోబుని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. తమ మాటలతో యోబుకు ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ అంటాడు భక్తుడు, నా అవమానాన్ని నేను తలంచుకుంటూనే ఉంటాను, నా అవమానాన్ని నేను తలంచుకుంటాను. నీవు క్రొత్త సాక్షులను పిలుస్తావు. నా ఎదుట ఉన్నటువంటి ముగ్గురు స్నేహితులు నీవు రప్పించిన శ్రమలను గూర్చే మాట్లాడుతున్నారు.
రోజుకొక క్రొత్త తరహా శ్రమ నా మీదకి వస్తుంది అంటాడు. అంటే మాటల చేత కలిగేటువంటి నొప్పి అన్నమాట. ఇప్పుడు ఎలీఫజు, బిల్దదు, జోఫరు ఈ ముగ్గురు మాట్లాడుతున్నారు. ఎలీఫజు ఏమన్నాడు? నువ్వు పాపం చేసి ఉంటావు అన్నాడు. బిల్దదు ఏమన్నాడు? నీ కుమారులు నీకు తెలియకుండా ఘోరమైనటువంటి పాపం చేసి ఉంటారంట. కాబట్టి యోబు ఎంత యథార్థంగా నీతిగా బ్రతికినా తనకు కలిగినటువంటి ఈ కష్టాలు, ఈ శ్రమల బాధల్లో ఇలాంటి పరిస్థితిని, దుస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాడు. చాలాసార్లు చూడండి, మనం గమనించేది ఏంటంటే, మనకు శ్రమలు వచ్చినాయి అనుకోండి, దేవుడు ఎందుకో నన్ను పరీక్షించేస్తున్నాడు అనుకుంటాం. ఎదుటి వాళ్ళకి శ్రమలు వచ్చింది అనుకోండి, వాళ్ళ ఘోర పాపులు, వాళ్ళు ఏం పాపం చేశారో అని వాళ్ళు నిందిస్తూ ఉంటారు. యోబు యొక్క స్నేహితులు దేవుని ఎరిగిన వారు కాదు, దేవుని ప్రార్థించే అనుభవం వాళ్ళకి లేదు. మాటల చేత ఊరడించడానికి వచ్చారు. వారి మాటలు యోబుకి కష్టాన్ని కలగజేసే కానీ ఏ విధంగానూ మేలు చేయలేకపోయాయి. ఇంకా మనం చూస్తే 18వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చూస్తే, 18 నుంచి 22 వరకు, నేను మరణించి ఉంటే మేలు అంటున్నాడు. నేను మరణించి ఉంటే మేలు అంటున్నాడు. దేవా, గర్భంలోంచి నన్ను ఎందుకు బయటకు రప్పించావు? అప్పుడే గర్భంలోంచి బయటకు రాకముందే, ఎవరికన్ను నా మీద పడకముందే నేను చచ్చిపోయి ఉంటే బాగుండు కదా, నేను ప్రాణం విడిచి ఉంటే బాగుండేది. చచ్చి పుట్టినా పుట్టంగానే ఒకవేళ చచ్చిపోయినా ఎవరికంటా పడకుండా వెళ్ళిపోయేవాడు కదా, అప్పుడు నేను లేనట్లే పడి ఉండేవాడిని కదా, గర్భంలో నుంచి సమాధిలోకి నన్ను తీసుకెళ్ళిపోయేవారు కదా. ఈ విధంగా యోబు మళ్ళీ తన ఆత్మ నిందకు ఉపక్రమిస్తున్నాడు. చావు నిద్రలాగా, అన్ని కష్టాలు మురిపింపజేసేదిలాగా అనుకుంటున్నాడు. మన విమోచకుడు సజీవుడు. పునరుత్థానంలో మనం ఆయన్ని ముఖాముఖిగా చూస్తాం. ఆత్మకు నిద్ర అంటూ ఉండదు, శరీరానికి నిద్ర. ఈ విషయం యోబుకి తెలియదు. ఈ విషయం యోబుకి తెలియదు. యోబు అనుకుంటున్నాడు, నేను బ్రతికిన రోజులు కొద్దిగా ఉన్నాయి, నేను తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతాను. అది చీకటి లోకం, ఆ లోకం అంతా చావు నీడలే. ఒక విషయం గమనించండి, యోబు చనిపోయిన తర్వాత ఏం జరుగుద్ది అనే విషయం యోబుకు తెలియదు. యోబుకు తెలియదు. తను చనిపోయి ఉంటే బాగుండు అనుకుంటున్నాడు. ఎవరి ఆలోచన అయినా అంతే. చాలాసార్లు భక్తుల ఆలోచనలు కూడా అదే. ఏలియా కూడా అనుకున్నాడు, ఎంత మట్టుకు చాలు నన్ను తీసేసుకొని.
ఎంత మట్టుకు చాలు. యోనా కూడా అనుకున్నాడు, ఎందుకు బ్రతకడం కంటే చావడం మేలు అనుకున్నాడు. కాబట్టి ఇక్కడ గమనించండి, నేను తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతే అక్కడ దట్టమైన చీకటి, అంధకారం, చావు నీడలు. అక్కడికి వెళ్ళిపోతే కొద్దిసేపు అన్నా నేను సంతోషంగా ఉండగలిగేవాడిని, అందుకే నా జోలికి రాకు అంటున్నాడు ప్రభువుని ప్రార్థిస్తూ. కొంతసేపు నేను తెప్పరిల్లి ఉంటాను అంటున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యోబుకి పరలోకాన్ని గురించినటువంటి నిశ్చయత అతనికి లేదు. యోబుకి మనలాగా వాక్యాలు లేవు. యోబుకు పరలోకాన్ని గురించి తెలియపరిచేటువంటి వర్ణనలు లేవు. అంటే సంపూర్ణ సందేశం బైబిల్ లేదు. కానీ దేవుని మహాకృప ఏంటంటే సంపూర్ణ సందేశాన్ని ఇచ్చేటువంటి బైబిల్ గ్రంథం దేవుడు మన చేతిలోకి, మన అందుబాటులోకి తీసుకొచ్చాడు. అలాంటి కాలంలో మనం ఉండడం అది ఎంతో గొప్ప భాగ్యం. యోబు బ్రతికున్నంత కాలంలో చావు తర్వాత మనుషుల ఆత్మలు ఏమవుతాయో అన్న విషయం సరిగ్గా తెలియదు. దీని గురించి దేవుడు అంత విపులంగా మనుషులకు అప్పటికి ఇంకా వెల్లడి చేసి ఉండలేదు. చనిపోయిన తర్వాత మనుషుల ఆత్మలు దట్టమైన చీకటి కమ్మి ఉండే లోకానికి పోతాయని యోబు తన అభిప్రాయాన్ని వెలుబురుస్తున్నాడు. చాలామంది అనుకునేది కూడా అంతే. దీని గురించి సంపూర్ణంగా దేవుడు మనకు క్రొత్త నిబంధనలో తెలియజేశాడు. క్రొత్త నిబంధనలో విశ్వాసులు చనిపోయిన తర్వాత వారికి చీకటి ఎంత మాత్రము లేని చోటికి వారు వెళ్ళి శాశ్వత లోకంలో శాశ్వతంగా నివసిస్తారు అనేటువంటి విషయం వారికి తెలియదు. అందుకే ప్రకటన గ్రంథం 21లో మనం చదువుతాం, అక్కడ రాత్రి ఉండదు, దీపకాంతి కానీ సూర్యకాంతి కానీ వారికి అక్కర్లేదు. ఎందుకంటే ప్రభు అయిన దేవుడే వారికి వెలుగై ఉంటాడు. ప్రభు అయిన దేవుడే వారికి వెలుగై ఉంటాడు. ఇలాంటి విషయాలు యోబుకు తెలియదు. అందుకే చనిపోతే చీకటి గాఢాంధకరమైన దేశానికి, భ్రమ పుట్టించే మరణాంధకార దేశానికి, వెలుగే చీకటిగా గల దేశానికి నేను వెళ్ళకముందు అంటున్నాడు. కొంతసేపు నన్ను తెప్పరలు చేయి, నా జోలికి రావద్దు, నన్ను విడిచిపెట్టు ప్రభు అంటున్నాడు. నన్ను విడిచిపెట్టు ప్రభు అంటున్నాడు. ఎలీఫజు, బిల్దదు 3 సార్లు యోబుకు ఉపదేశించారు. జోఫరు 2 సార్లు మాత్రమే ఉపదేశించాడు. జోఫరు ఎక్కువ కోపంతో, ఎక్కువ పిడివాదంతో మాట్లాడాడు. బిల్దదేమో యోబు యొక్క కుమారులు దుర్మార్గులుగా భావిస్తే, ఎలీఫజు యోబే పాపం చేశాడని ఆరోపిస్తే, జోఫరు కూడా యోబునే పాపిగా భావిస్తూ యోబుకు కలగవలసిన శిక్ష తనకు కలిగిన దానికంటే ఇంకా తక్కువే, ఇంకా ఇంతే కాదు, ఇంకా భయంకరమైన శిక్ష కలగాలి అని చెప్పుకుంటూ వచ్చాడు.
దైవికమైన రహస్య సారీ అండి, దైవికమైన రహస్యాల గురించి తెలుసుకోవడానికి, దైవికమైన రహస్యాల గురించి తెలుసుకోవడానికి యోబు పరిశోధిస్తున్నాడు కాబట్టి ఇంకా తను తాను అపవిత్రపరుచుకుంటున్నాడు, తనేదో గొప్పవాడిని అనుకుంటున్నాడని చెప్పి బిల్దదు జోఫరు అతన్ని గద్దించాడు. కానీ మిగిలిన వారికంటే యోబు పశ్చాత్తాపడితే బాగుపడి దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాడనే విషయాన్ని కూడా తెలియపరిచాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.